జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జన్మదిన వేడుకలు సందర్భంగా పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫిబ్రవరి 19, 1630న జన్మించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన దార్శనిక నాయకుడు. గెరిల్లా యుద్ధ వ్యూహాలు, పరిపాలనా సంస్కరణలు మరియు మత సహనానికి ప్రసిద్ధి చెందిన ఆయన బలమైన న్యాయాలను పాలనను స్థాపించారు. ఆయన ధైర్యం, న్యాయం మరియు పాలన యొక్క వారసత్వం భారతదేశం అంతటా తరతరాలుగా స్ఫూర్తిస్తూనే ఉంది. మొఘలుల పెద్ద సైన్యాలను అణచివేయడానికి శివాజీ గెరిల్లా యుద్ధ వ్యూహాలను ఉపయోగించారు. అతని కొత్త సైనిక వ్యూహాల్లో ఉంది. మొఘలుల సామ్రాజ్యం అతని యుద్ధం అద్భుతమైన విజయాలతో వచ్చింది. మరాఠా హృదయ భూభాగంలో మంచి పాలనా పద్ధతులను అమలు చేసినందుకు, అలాగే మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా సైనిక ప్రచారాలను విజయవంతం చేసినందుకు ఈ అష్టప్రధానములు వ్యవస్థ ఘనత పొందింది అని అన్నారు.
ఈరోజు ఫిబ్రవరి 19 భారతదేశ చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజు. ఓటమి ఎరుగని వీరుడు, ధీరుడు ఛత్రపతి శివాజీ గారి జయంతిని పురస్కరించుకొని మిర్యాలగూడలోని జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యం చెప్పడం జరిగింది. మహనీయులు చేసినటువంటి త్యాగాలను నేటి యువత ఆదర్శంగా తీసుకొని ఉభయ రాష్ట్రాల్లో మా జనయేత్రి ఫౌండేషన్ ప్రతి ఒక్కరి మహనీయుల వారి జీవిత చరిత్రను తెలియజేస్తూ వారి జయంతులను వర్ధంతులను నిర్వహిస్తూ ఈరోజు మా జనయేత్రి ఫౌండేషన్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మిర్యాలగూడలో స్థానిక కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మేము నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.